హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన YouTube channel Kuwait Kurradu. Ramzan day 1 ఈరోజు కువైట్లో నా డ్రైవింగ్ పరంగా, డ్యూటీ పరంగా రంజాన్లో ఏ విధంగా ఉంటుంది డ్యూటీ అనేది మీ ముందుకైతే తీసుకొచ్చాను. చాలా వరకు కూడా ఏమనుకుంటారంటే రంజాన్లో అయ్యి బాబోయ్ కువైట్లో ఎలా ఉంటుందో ఏంటో, చాలా టార్చర్గా ఉంటుందంట, చాలా భయంగా ఉంటుందంట, డ్యూటీ అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేసి చాలామంది కూడా చూడాలని ఆతృతగా ఉంటుంది. డ్రైవర్ ఉద్యోగం ఎలా ఉంటుంది అనేసి. నేను ఒక ఇంట్లో డ్రైవర్ కింద పనిచేస్తున్నాను, డ్రైవర్ డ్యూటీ. ఆ డ్యూటీలో ఫస్ట్ డే రంజాన్ మాసంలో ఎలా ఉంటుంది ఏంటనేసి చూద్దాం. గ్యాస్ తీసుకొస్తానికి వెళ్ళాను. ఎంత ట్రాఫిక్ జామ్ ఉందంటే నార్మల్ డేస్లో అయితే రెండే రెండు నిమిషాలు గ్యాస్ తీసుకోవడానికి. ఇప్పుడైతే దగ్గర దగ్గరగా అరగంట బట్టి నేనైతే వెయిటింగ్ చేస్తున్నాను గ్యాస్ సిలిండర్ కోసం. నా బ్యాక్ సైడ్ కార్లు చూడండి, అదిగోండి వెనకాల ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో చూడండి, ముందు ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో చూడండి. ఫస్ట్ డే రంజాన్లో 20 దినార్లు హదియా తీసేసుకున్నాను అనుకున్నాను నేనైతే. మా సేటు ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నాడు. ఇంటికి వచ్చిన వెంటనే చేతిలో 20 దినార్లు ఇచ్చాడు. శుక్రాన్ బాబా శుక్రాన్ బాబా అన్నాను తీసుకుని. సును శుక్రాన్ అన్నాడు. ఇది నాకు కదా అన్నాను. అది గిఫ్ట్ కదా అనేసి అంటే, గిఫ్ట్ కాదు, వెళ్ళి 2 గ్యాస్ బండ్లను కోస కూరగాయలు తీసుకురమ్మన్నాడు. నేనైతే షాక్ అయ్యాను. అబ్బా రంజాన్ ఫస్ట్ డేలోనే మనకి 20 దినార్లు అంటే దగ్గర దగ్గరగా 6000 రూపాయలు గిఫ్ట్ ఇచ్చేయడం అనేసి అనుకున్నాను. తీరా చూస్తే గ్యాస్కి కూరగాయలు తెమ్మన్నాడు. 2 గ్యాస్ సిలిండర్లు తీసుకుని నేనైతే జిమ్మేకి అయితే బయలుదేరాను. జిమ్మేకి వెళ్ళే మార్గ మధ్యంలో అయితే చూడండి రోడ్లు అన్నీ కూడాను. వావ్ బాపుర్రా, ఏం క్లారిటీగా ఉందండి ఐఫోన్. ఫస్ట్ వీడియో ఎంత క్లారిటీగా ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఐఫోను బాపురే ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. రోడ్లు అన్నీ కూడాను చూడండి ఎంత గ్రీనరీగా ఉందో రోడ్డు. అటువైపు ఇటువైపు ఫుట్పాత్ మీద చెట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా ప్రశాంతంగా ఉంది. 6ంటికి స్టార్ట్ అవుతారండి వీళ్ళు మొత్తం అందరూ కూడా బయటికి అప్పుడు వస్తారు 6 గంటలకి. ఉపవాసం అప్పుడే పెడతారు కదా, సాయంత్రం 6ంటికి కరెక్ట్గా అందరూ ఫ్రెండ్స్ ఇంటికి బంధువుల ఇంటికి తిరుగుతారు పలకరించుకుంటారు. బాపురే, అప్పుడు వీడియోస్కి ఇప్పుడు వీడియోస్కి మన కువైట్ కుర్రాడు ఛానల్లో చాలా ఒరిజినల్ తేడా అయితే ఉంటుంది. మొత్తానికైతే చూడండి కువైట్ రోడ్లు ఎలాగైతే ఉన్నాయో, రంజాన్ డే 1లో మన డ్యూటీ ఎలా ఉంటుంది ఏంటనేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను. జిమ్మేకైతే దగ్గర పడ్డాను.
ఇండియన్ బాస్మతి రైస్, కువైట్లో తినే రైస్ బియ్యం వచ్చేసి మన ఇండియన్ బియ్యమే తింటారు. చూడండి, ప్రొడ్యూస్డ్ ఆఫ్ ఇండియా. 10 కేజీల బియ్యం ఉంటుంది.
కువైట్లో కోస అంటారండి వీటిని. చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు వీళ్ళు, కూర కింద వండుకుంటారు అనమాట దీన్ని. ఇది వచ్చేసి లైట్గా చేదుగా అయితే ఉంటుంది, ఒగరుగా ఉంటుంది.
కువైట్లో రంజాన్ మాసం స్టార్ట్ అయింది కాబట్టి కువైట్లో వర్క్ చేసేవాళ్ళు, అదేవిధంగా గల్ఫ్ దేశాల్లో పనిచేసే వాళ్ళు అందరూ కూడా దుబాయ్, మస్కట్, ఖతరు, బెహరాను అన్ని గల్ఫ్ దేశాల్లో కూడా హెవీ వర్క్ ఉంటుంది. ఈ రంజాన్ మాసంలో చాలా వరకు ఆరోగ్యం కాపాడుకుని మంచిగా మీ హెల్త్ అనేది చూసుకుని ఇక్కడ రంజాన్ మాసం మొత్తం కూడా 1 మంత్ ఈ మార్చి నెలాఖరు వరకు కూడా 31వ తారీఖు వరకు కూడా రంజాన్ మాసం నడుస్తుంది కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఎటువంటి గొడవలు పడకుండా, ఇంట్లో ఇద్దరు ముగ్గురు కద్దామాలు ఉంటారు, వర్కర్స్ ఉంటారు, అదేవిధంగా ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు ఉంటారు. వాళ్ళతో కూడా ఎటువంటి గలాటాలు పెట్టుకోకుండా, గొడవలు పెట్టుకోకుండా హ్యాపీగా ఈ రంజాన్ మాసంలో వర్క్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దగ్గర దగ్గరగా తెల్లవారుజామున 4:30 నుంచి 5ంటికి స్టార్ట్ అవుతుంది వీళ్ళ ఫాస్టింగ్ అనేది. మళ్ళీ సాయంత్రం 6ంటికి అనేది వీళ్ళ ఉపవాసం విడతారు కాబట్టి అప్పటి వరకు కూడా డ్రైవర్లు కానీ, ఇళ్లలో పనిచేసే లేడీస్ కానీ వాళ్ళకి కనపడేటట్టు, వాళ్ళు చూసేటట్టు మనం తినటం కానీ తాగడం కానీ అసలు ఏమీ చేయకూడదు. ఇన్ కేసు రోడ్డు మీద కూడా, ఈ రోడ్డు మీద కూడా నేను ఇప్పుడు కారులో కూర్చొని మాట్లాడుతున్నాను, బయటకు నిలబడి మాట్లాడితే కనుక అప్పుడు ఏదైనా తినటం కానీ తాగటం కానీ ఏమైనా చేశానంటే దగ్గర దగ్గరికి ఇక్కడ చట్టరీత్యా నేరం, పోలీసులు చూసారంటే అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అసలు ఎవరు కూడా తినరు, మతాంలో ఉండవు, హోటల్స్ ఉండవు, ఎక్కడ కూడా మనకి ఫుడ్ అనేది దొరకదు. కొన్ని కొన్ని చోట్ల జమ్మీల దగ్గర అటువంటి సూపర్ మార్కెట్లో దొరికినా కూడా మామూలుగా తీసుకుని లోపలికి వెళ్ళి సీక్రెట్గా ఎవరు కూడా చూడకుండా, మన బాబాలు కానీ సార్లు కానీ మేడమ్స్ కానీ ఎవరు కూడా చూడకుండా మనమైతే తినాలి.
అయ్య బాబాయ్, ఈ రంజాన్లో కూడా కార్లు అయితే తుడవమంటున్నారండి నన్ను అయితేనే. చూడండి, పొద్దున్న నుంచి మధ్యాహ్నం నుంచి ఎప్పుడైనా డ్రైవర్లు ఖాళీగా ఉంటే కనపడితే కనుక డ్రైవర్లకి ఈ కార్లు తుడవమని చెప్తారు. ఇప్పుడు తుడుతున్నానా మళ్ళీ మా సారు మా సేటు బయటికి వెళ్ళి వచ్చాడంటే మళ్ళీ ఒకవేళ నేను ఖాళీగా కనపడ్డానంటే మళ్ళీ కారు అయితే తుడమంటాడు. ఇదిగోండి, మా ఇంట్లో కానీ కారు తుడవాలంటే కనుక ఇలాగే ఒక డొక్కులో నీళ్ళు అయితే ఇస్తారు. ఈ డొక్కులో నీళ్ళు కూడా ఒక్కొక్కసారి ఎవరో పక్కన డ్రైవర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాను. ఇలాగైతే కడగాలి. కొంతమందికి అయితే మంచిగా నీళ్ళు ఇస్తారు కడగమని. ఈరోజు రంజాన్ మొదటి రోజు. ఈరోజు మా మేడం వాళ్ళందరూ కూడా సాయంత్రం 6ంటికి ఉపవాసం అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో భోజనం అయితే చేస్తారు. వాళ్ళు తినే ఫుడ్ నాకు కూడా ఇచ్చారండి. కువైట్లో అయితే కులమత భేదాలు అయితే ఉండవు. ఈ రంజాన్ మాసంలో మంచి భోజనం అయితే పెట్టారు.
అయ్యా, రంజాన్లో ఫస్ట్ డే అయితే వాసిపోతుంది. మొత్తం మా మేడము గిఫ్ట్ అన్నీ కూడా పెట్టుకుని కారులో వాళ్ళ బంధువుల ఇంటికి, చుట్టాల ఇంటికి, ఫ్రెండ్స్ ఇంటికి, అందరి ఇంటికి సలామాలని చెప్పడానికి తిరుగుతుంది. ఈ ఏరియా వచ్చేసి జహరా తైమా. ఇదిగోండి చూడండి, అన్ని రేకులు షెడ్లు ఉంటాయి. ఈ ఏరియాలో తిరుగుతున్నాం చూడండి, టైం కనపడుతుందా మీకు? 10:30 అయింది నైటు. దగ్గర దగ్గరగా 7:30కి మొదలెట్టాం తిరుగుతాం. ఇంకా కొన్ని కొన్ని ఏరియాలో పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ అయినప్పటికీ దగ్గర దగ్గరగా 12 కూడా అయిపోతుంది టైము. ఈ ఏరియాకి వచ్చాను మా మేడం తీసుకుని. తైమా అండి, జహరాలో ఇది ఒక ఏరియా. అన్నీ కూడా రేక్ సెట్లు ఉంటాయి ఇక్కడ. చూడండి ఎలా ఉందో ఏరియా. మొత్తానికైతే ఐఫోన్లోనే వీడియో ఎడిటింగ్, ఐఫోన్లోనే వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఇప్పుడు క్లారిటీ ఎలా ఉంది, ఇప్పుడు వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, ఇంతకుముందు వ్లాగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. మొత్తానికైతే ఐఫోన్లో మన వ్లాగ్స్ అనేది మొదలైపోయినాయి.
ఊహూ! మొత్తానికైతే అయిపోయిందండి డే 1 రంజాన్. చాలా చాలా భయపడ్డాను ఎలా ఉంటుంది ఏంటనేసి. ఆల్మోస్ట్ మనకి 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అయినా కూడా ప్రతి సీజన్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ మూడో సంవత్సరంలో 2025లో రంజాన్ మాసంలో డ్యూటీ ఎలా ఉంటుంది ఫస్ట్ డే అనేసి ఎంత ఎక్స్పీరియన్స్ పర్సన్ అయినా కూడా అయినటువంటి నేను, నాకు కూడా కొంచెం భయం భయంగానే ఉంది, ఎలా గడుస్తుంది ఏంటనేసి ఫస్ట్ డే అనేది. మొత్తానికైతే కువైట్లో రంజాన్ మాసంలో ఫస్ట్ డే కంప్లీట్ అయితే అయ్యింది.
చూడండి ఫ్రెండ్, మిడ్ నైట్ అర్ధరాత్రి 12 అయింది. నాకు డ్యూటీ వచ్చేసి ఈరోజు మిట్ట మధ్యాహ్నం 12:30కి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ మార్చి 2వ తారీఖు ఎంట్రన్స్ అయిపోయింది నా డ్యూటీ అయినప్పటికీ. ఇది చూడండి ఎలా ఉందో, తిరుగుతూనే ఉంటారండి ఇంకా అలా. అయిగోండి, దగ్గర దగ్గరగా ఈరోజు ఒక 10,000 కార్లు అయితే చూసుంటాను ఇదే జహరా రోడ్డు మీద. నేను మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఎంత ట్రాఫిక్ జామ్ అనుకున్నారో, చాలా ట్రాఫిక్ జామ్. దగ్గర దగ్గరగా 10,000కి పైన కార్లు అయితే చూసుంటాను ఈరోజు. ఇదిగోండి, తెల్లారగట్ల 5 వరకు కూడా మ్యాక్సిమం తిరుగుతారు. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.